ఉదయం నా రూపాన్ని వాలకాన్ని పరికించి, అయ్యో మీరు సాధువుల్లా ఉన్నారు, మీకు వైద్యమేమైనా తెలుసునా అని అడిగారు వారు. తెలుసు, ఏం కావాలి మీకు అని నేను అడిగాను. మా రాజపుత్రి స్వస్థత చెడి చావు బతుకుల్లో ఉంది. దేశంలోని వైద్య శిఖామణులు ఏమీ చేయలేకపోయారు. మీరు ప్రయత్నం చేస్తామంటే కోటలోకి తీసుకుపోతాం అన్నారు వారు. సరే అన్నాను. వాళ్ళు నన్ను కోటలోకి తీసుకువచ్చారు. తరువాత విషయం మీకు తెలిసిందే అన్నాడు. అందుకు కీర్తికాముడు చాలా చింతిస్తూ, అయ్యో అపచారం జరిగింది. తమ తాహుతు తెలుసుకోలేక భటులు తప్పు చేశారు. ఆ తప్పు వారిది కాదు, నాదే, మన్నించండి అని ప్రార్థించాడు. దానికేముంది, పరిపాలనలో శాంతి భద్రతలు కాపాడాలంటే కొన్ని నిబంధనలు పాటించాలి. అందులో మీది, నాది, మీ భటులది కానీ ఎలాంటి తప్పు లేదు. మహాత్ములైన మీరు మా పూర్వ పుణ్యం వల్ల మా రాజ్యానికి రావడం జరిగింది. ఇక నుంచి తమరు మా నగరంలోనే ఉండి మమ్మల్ని తరింపజేయమని ప్రార్థన. రాజు మాటలకి బైరాగి కొంచెం ఆలోచించి, లోక కళ్యాణానికి పాటుపడాలనే మా ఆశయం కనుక మీ కోరిక ప్రకారం చేయడానికి అభ్యంతరం ఉండదు. కానీ మా ప్రశాంత జీవనానికి ఆటంకాలు కలుగుతాయేమో అని సందేహం అన్నాడు. తమరికటువంటి అనుమానాలు అవసరం లేదు. మీకోసం ఒక ప్రత్యేక మందిరాన్ని ఏర్పాటు చేయిస్తాను. దానిలో ప్రశాంతతకు కానీ మీ జపాతాలకు కానీ ఎటువంటి భంగము కలగకుండా కట్టడి చేయిస్తాను. కానీ తమ పుత్రికకు ప్రమాదం తప్పినందువల్ల అనేక మంది వస్తూ మాకు భంగం కలిగించవచ్చు. అలాంటిది సంభవించకుండా నేను అన్ని ఏర్పాట్లు చేయగలను. మేము ఉండడం వల్ల తమకేమి ప్రయోజనం? మాకు పుత్రికాభిక్ష పెట్టిన మిమ్మల్ని సేవించాలని మా కోరిక. మేము సన్యాసులం, స్వేచ్ఛాజీవులం. ఇక్కడ ఉంటున్న మా చూపు హిమవత్పర్వత శిఖరం మీదే కావచ్చు. కొంతకాలమైనా మా ఆతిథ్యం స్వీకరించి మమ్మల్ని అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఆ మాటలకు బైరాగి బదులు చెప్పలేదు. తమకు ఎక్కువ వయసు లేదు. అయినా సర్వసంగ పరిత్యాగం చేసి విరాగులవడానికి కారణం మేము అడగవచ్చునా? చనిపోయిందని అనుకున్న మా బిడ్డను రక్షించారు. అంత శక్తి సామర్థ్యాలు తమరెలా సంపాదించారో తెలుసుకోవచ్చునా? సద్గురు సంకల్పం. మనఃప్రవృత్తికి వయసుతో నిమిత్తం ఉండదు. పూర్వజన్మ సుకృత దృష్టి దృష్టాతాలను బట్టి ఆయవసనాలు కలుగుతుంటాయి. ధ్రువుడు, ప్రహ్లాదుల చరిత్రను మీరు వినే ఉంటారు. నేను కూడా నా ఇరవయ్యవ ఏట ప్రాపంచిక సుఖాలను త్యజించి సన్యసించాను. ఇప్పుడు నా వయసు నలభై ఏళ్ళు. ఈ ఇరవై ఏళ్లలో ఎన్నో దేశాలు తిరిగి ఎందరో మహాత్ములను ఆశ్రయించి ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాను.